ఆశయం కూడా ఫీల్ అయ్యేది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అంటే డిఐజీ అనేవాడు మాఫియా డాన్. సిగ్గుండాలి ఆడన అడన పోయి దుంకి సావాలి వీళ్ళంతా పోయి. వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే. అదే సినిమా డైలాగ్ రాసుకుంటే రాసుకున్నాడు, డైలాగ్ కొడితే కొడితే కొట్టినాడు, వీళ్ళకి వచ్చే నష్టం ఏంది అంటాను నేను. సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు? ఆపేసేయండి, మూసేయండి. ఈరోజు పాటు నీకు పావులుగా మారిన అధికారులకు ఇద్దరికి వార్నింగ్ ఇస్తా ఉన్నా, వడ్డీతో సహా మీరంతా చెల్లిస్తారు.
అధికారులందరినీ, నాయకులందరినీ కూడా బట్టలు తీసి పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
డిఎస్పీ అసలు ఇది ఏం మనిషి అని చెప్పి అర్థం కావడం అసలు.
మూర్ఖులకి సన్నాసులకి ఈ బతుకు నా బాబు వెయ్యి రెట్లు పెద్ద చేస్తాను.
చంద్రబాబు నాయుడు వాళ్ళ అమ్మ మొగుడు రాస్తారు.
ఒకే ఒక వెధవ, ఒకే ఒక సన్నాసి చంద్రబాబు నాయుడు చేసి పనికి మెంటలో చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఉన్నారు నలుగురు ఐదుగురు ఉన్నారు మెంటలు. ఇక్కడ నువ్వు చేసేది నా కొడుకు ఏక మొక్కతో సమానం.
అడ్రస్ లేని నా కొడుకు, ఎవరో కూడా తెలవని నా కొడుకు, నీ పోటీ కూటని కానీ తెచ్చాడు కొడుకు అని చెప్పి కూతురు కూతుర్ని పెంచుకున్నటువంటి ఆడి చంద్రబాబు నాయుడు.
హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్ లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేవట్లో కూడా పిహెచ్డి చేస్తున్నావు. ఏంటా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోవాలి. చాలా పెద్ద ఘట్టం. ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను. అతను ఒక పిచ్చోడు. ప్రభాకర్ అన్న, నువ్వు నిద్రలో అంతా చనిపోతావు, బయటంతా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, జాగ్రత్తగా ఉండు.
విచారణ ఏం చేయగలం? ఏం చేయగలం?
ఆడంగి రథములు. నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీనో అందరికీ తెలుసు. గాడిదకి వచ్చినట్టు వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తాను. పనికి మాలిన వాడిలాగా నువ్వు ఎవడురా? నువ్వు ఎవరిని అనుకున్నా? పనికి మాలిన బట్టలు తీస్తావు, లాక్స్ కొడతావు.
నా కొడకల్లరా పార్టీ ఆఫీస్ నుంచి నడిపే అమ్మకి ఒక అప్పకి పుట్టుంటే నా కొడకల్లరా ఎవడైనా కానీ తెలుగుదేశం ఎవడైనా కానీ రా, వాడెంత పెద్దోడైనా కానీ నేను పెట్టను ఈ పోస్టులు కూడా బయటికి అమ్మకి అప్పకి పుట్టుంటే. ఇది వచ్చే నా కొడుకల్లాగా పోస్టులు పెట్టటాలు, ఇంట్లో ఆడవాళ్ళ మీద పెట్టటాలు ఏం మొగోళ్ళ మీరు? ఏం మొగోళ్ళు అంటారు మీరు?
లంజత్వానికి పాల్పడలేదా? లంజత్వానికి పాల్పడలేదా?
కొడుకు.
అంటే ఇవన్నీ కేవలం కొన్ని మచ్చుతనకులు, కొన్ని ఎగ్జాంపుల్సే. ఆ పార్టీలో ముఖ్యమంత్రి లేదు, మంత్రులు లేదు, స్పోక్స్ పర్సన్స్ లేరు, ఆడా లేదు, మగ లేదు, ప్రతి ఒక్కరు కూడా టాప్ టు బాటం అందరూ కూడా అదే వైఖరిలో ఉన్నారు. నేను మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను, ఇటువంటి ఒక పొలిటికల్ పార్టీ ఈ సమాజంలో ఉండటం అవసరమా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, రాజకీయాల్లో డెఫినెట్గా విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ మీద క్వశ్చన్ చేస్తారు, లేదు ఏదన్నా ఉంటే వాటి మీద కొన్ని ప్రెస్ మీట్లు పెడతారు, మాట్లాడతారు, కొంచెం ఘాటు విమర్శలు కూడా చేస్తారు. కానీ వ్యక్తిగతంగా ఒక అమ్మ అబ్బాలకు సంబంధించి లేకపోతే ఆ లకారాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ పొలిటికల్ పార్టీ ఏదైతే ఉందో దీన్ని అసలు పూర్తిగా బ్యాన్ చేస్తే తప్ప ఇటువంటి వాళ్ళకి పరిష్కారం లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఒక లెటర్ రాయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఏదైతే చూపించానో ఇప్పుడు ఈ వీడియోలన్నీ ఇవన్నీ ఎన్క్లోజ్ చేస్తూ ఈ పార్టీ స్టార్టింగ్ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, పార్టీ పెట్టేటప్పుడు ఎలా మాట్లాడారు, ఇవన్నీ కూడా మొత్తం ఒక డాక్యుమెంట్ చేసి దాన్ని మొత్తాన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయ్యేది కాదు, నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ యువతరం ఉన్నారు. ఈరోజు చాలామంది రాజకీయాలను గమనిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఇది తీవ్రంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి మీ ద్వారా మళ్ళీ మళ్ళీ ఒకసారి అందరం కూడా కోరుతా ఉన్నాను, సమాజంలో అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. దాని మీద మళ్ళీ చివరికి ఒక దీన్ని తెచ్చి నిన్న మొన్న వీళ్ళ మీద దాడులు చేశారు, లేకపోతే ఇంకోటి చేశారు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు గుర్తుంది మీ అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఏదైతే ఉంటుందో ఆ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇది ఆ టైంలో వచ్చిన పబ్లిక్లో వచ్చిన ఉక్రోషం కాబట్టి దాన్ని మనం ఏమంటాం, దాన్ని ఏం చేయలేమని చెప్పాను. మరి ఈరోజు ఒక సీనియర్ నాయకుడు, దేశ రాజకీయాల్లోనే ఒక టాల్ లీడర్, నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్, అటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మరి నిన్న మన ఆ వ్యక్తులు మాట్లాడిన మాటలు వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించడానికి నాకు ఇబ్బందిగా ఉంది. వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడిన తర్వాత పబ్లిక్లో రియాక్షన్ రాకుండా ఎలా ఉంటుందో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయినా దాన్ని కూడా మేము సమర్థించట్లేదు. డెఫినెట్గా మా పార్టీ ఎప్పుడు కూడా ఎవరైనా అటువంటి హద్దు మీరి ఏమన్నా పనులు చేస్తే వెంటనే దాన్ని ఖండిస్తారు, దాన్ని తప్పకుండా తప్పని చెప్పి చెప్పే సంస్కారం సంస్కృతి కూడా మాకుంది. మరి జగన్మోహన్ రెడ్డికి అయితే అటువంటివి లేవు. ఎవరైతే అది ఎంకరేజ్ చేస్తారో అటువంటి వాళ్ళని ప్రోత్సహించిన చరిత్ర అయింది. కాబట్టి దీన్ని నేను ఒకటే మీ ద్వారా మళ్ళీ మళ్ళీ తెలియజేసేది, ఏదైతే ఈ సభ్య సమాజం తలదించుకునేలాగా మాట్లాడుతున్న ఆ పార్టీ డిఎన్ఏ అనేది మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి దగ్గర నుంచి పార్టీ నాయకులకు పనిచేసిన అందరూ కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తానన్నారు. మంత్రులు అంటే ఒక బాధ్యత, ముఖ్యమంత్రి అంటే ఒక బాధ్యత.
ప్రజలు మనల్ని గమనిస్తూ ఉంటారు. మన మీద ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందని కూడా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలా సంస్కారయుతంగా, బాధ్యతాయుతంగా ఏం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడలేదు అనేది ఖచ్చితంగా గమనించుకొని మాట్లాడాల్సి. ఆ సభ్యత మర్చిపోయి ఆ సెన్స్ లేకుండా మాట్లాడిన మాటలతోటి సొసైటీలో చాలా ప్రభావం చూపిస్తాయి. మరి ఇప్పటికైనా సరే దీని మీద ఎలక్షన్ కమిషన్ స్పందిస్తుందని చెప్పని ఆశిస్తా ఉన్నాం. ఏదైతే నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ముఖ్యమంత్రిగా పనిచేయి అని చెప్పి ఆయనకు అవకాశం ఇస్తే, ఆయన యొక్క నిర్వాహకం వల్ల, ఆయన ఐదేళ్లు పనిచేసిన తీరు వల్ల, ఆయన యాటిట్యూడ్ వల్ల అది పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది. ఇదే విధంగా ఉంటే రేపు ఆ ఎలక్షన్లో ఆ పదకొండు సీట్లలో గతంలో చెప్పేవాళ్ళు ఏదో ఒక సీటు రెండు సీట్లు అని, ఇంకా ఒకటో రెండో సీట్లు కాదు, ఆ పార్టీ చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయే పార్టీగా అవుతుందని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన సంస్కారం, మాకు ఆయన ఇచ్చిన శిక్షణ కానీ, లేకపోతే ఆయన మాకు ఇచ్చిన డైరెక్షన్ కానీ, ఏదైనా డెమోక్రటిక్ వేలో పొలిటికల్ క్రిటిసైజ్ చేయండి.